జై హింద్, నమస్కారం అండి. నేను మీ శ్రీకాంత్ భారత్. ఆ, పోస్ట్ పెడతా ఉంటే తాగుబోతున్నా కొడక, తాగుబోతున్నా కొడక, ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఎందుకు తెలుగులో మాట్లాడాలి? కష్టపడి నాలుగు రాళ్ళు సంపాదించి ఏదో కొంచెం పేరు తెచ్చుకొని మీ అందరు ఆడియన్స్ కోసం ప్రేమగా మేము ముందు వస్తున్నాను రా. ఎంతమంది నన్ను ప్రేమిస్తారు, ఎంతమంది తిడతారు, అవన్నీ నాకు ఓకే. తాగుబోతున్నా కూడా డబ్బులు ఇచ్చా, ఒక పెగ్గు దాపించావు, బీరు దాపించావు. నేను ఇంతమందికి ఇంతమందికి యాక్టింగ్ వర్క్ షాప్స్ నేర్పిస్తాను. నా ఇంటికి వచ్చి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, యాక్టింగ్ అన్నీ మేము ఏదో కష్టపడుతూ ఉంటాం. కష్టపడి సినిమాలు పనిచేసి జనాల మెప్పు పొంది సంపాదించి ఏదో ఖర్చు పెట్టుకుంటున్నాం రా. ఇంకోటి తెలుగులో మాట్లాడు, మీకు తెలుగు వచ్చారా? శ్రీశ్రీ గారని ఒక మహాకవి, ఒక్క కవిత చెప్పండి రా చూద్దాం. ఒక్కటి ఏమీ రాదు. వీరందరూ ఇన్స్టాగ్రామ్ ధీరులు, టప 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 టైప్ చేయడం, తెలుగులో మాట్లాడరాని ఇంగ్లీష్లో టైప్ చేసి అందరూ. దారి పక్కన చెట్టు కింద కూర్చుంది ముసల్దొకటి, మురుగుతూ ముసురుతున్న ఈగలతో వేగలేక, ముగ్గు పుట్ట వంటి తల ముడతల బారిన దేహం, కాంతి లేని గాజు కళ్ళు, తనకన్నా శవం నయం. ఆ అవ్వే మరణిస్తే, ఆ అవ్వే మరణిస్తే ఆ పాపం ఎవ్వరిది అని వెర్రిగాలి ప్రశ్నిస్తూ వెళ్ళిపోయింది. ఆ కవి శ్రీశ్రీ. తెలుగు భాష రాదా? గుడ్ బాయ్స్, గుడ్ గర్ల్స్ అండి మీరందరూ. జై హింద్.